Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో మెజారిటీ ఆఫ్ the coins నెగటివ్లోనే trade అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే బిట్కాయిన్ అండ్ ఇథీరియం ఈటీఎఫ్స్లో సెల్ ఆఫ్ జరిగితే సొలానా అండ్ ఎక్స్ఆర్పీలో మాత్రం ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $195 million funds rekt అయితే అందులో $130 million only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index నిన్నటితో పోలిస్తే స్టాటిక్గానే ఉంది. అంటే ఇంకా 34 దగ్గరనే ఉంది. సో ఇంకా న్యూట్రల్ జోన్లోనే ఉందన్నమాట. By the way, hidden gems కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా జపాన్లో బ్యాంక్ ఆఫ్ జపాన్ నుండి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఈసారి ఇంట్రెస్ట్ రేట్స్లో ఎలాంటి మార్పు లేదు. 0.75% దగ్గరే రేట్స్ని ఫిక్స్ చేశారు. లాస్ట్ మంత్ ఈ రేట్సే పెంచారు కదా, సో వెంటనే మళ్లీ పెంచడం ఎందుకు అని ఈ డిసిషన్ తీసుకున్నారు. రేట్స్ పెంచకపోయినా బీఓజే మాత్రం ఫుల్ జోష్లో ఉంది. జపాన్ ఎకానమీ బాగా గ్రో అవుతోంది అని, ఫ్యూచర్లో ప్రైసెస్ కూడా పెరుగుతాయని వాళ్ల నమ్మకం. 2025కి జీడీపీ గ్రోత్ని 0.9%కి పెంచారు. అంటే జపాన్ ఎకానమీ స్ట్రాంగ్గానే రికవర్ అవుతోంది అన్నమాట. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే ప్రజెంట్ యెన్ కరెన్సీ వాల్యూ వీక్గా ఉంది. అలాగే బాండ్ ఈల్డ్స్ కూడా పెరుగుతున్నాయి. అందుకే గవర్నర్ ఉవేదా ఏం చెప్తారో అని అంతా వెయిటింగ్. ఒకవేళ యెన్ ఇంకా పడిపోతే గవర్నమెంట్ ప్రెషర్ వల్ల వచ్చే ఏప్రిల్లో ఇంట్రెస్ట్ రేట్స్ని ఖచ్చితంగా పెంచే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అయితే జపాన్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉంది. నెక్స్ట్ అప్డేట్, యుఎస్లో ఉన్న ఎస్ఈసి మరియు CFTC ఫస్ట్ టైం కలిసి ఒక జాయింట్ మీటింగ్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎస్ఈసి చైర్మన్ పాల్ అట్కిన్సే ఈ విషయాన్ని స్వయంగా కన్ఫర్మ్ చేశారు. ఇప్పటివరకు క్రిప్టోని ఎవరు కంట్రోల్ చేయాలి అనే విషయంలో ఎస్ఈసి మరియు CFTC మధ్య క్లారిటీ లేదు కదా. సో ఈ కన్ఫ్యూజన్ని పోగొట్టడానికి పాల్ అట్కిన్స్ ఇంకా బట్ సెలిక్ ఇద్దరూ కలిసి వర్క్ చేయడానికి డిసైడ్ అయ్యారు. రీసెంట్గా దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ట్రంప్ మాట్లాడుతూ చైనా కంటే ముందే మనం టెక్నాలజీలో లీడ్ తీసుకోవాలి అని, అందుకే బిట్కాయిన్ మరియు క్రిప్టోకి సంబంధించిన కొత్త లాస్ని తొందరలోనే సైన్ చేస్తాను అని చెప్పిన మాట తెలిసిందే. సో ఈ మీటింగ్ మెయిన్ ఉద్దేశ్యం ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చెప్పిన యుఎస్ని వరల్డ్లోనే క్రిప్టో క్యాపిటల్గా మార్చాలి అనే ప్రామిస్ని నిజం చేయడమే అన్నమాట. అలాగే ట్రంప్ సపోర్ట్ వల్ల క్రిప్టో రెగ్యులేషన్స్ చాలా ఫాస్ట్గా మారుతున్నాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్, యూరోప్లో గ్రాండ్గా ఎంట్రీ ఇవ్వడానికి బైనాన్స్ ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఈసారి ఈయూలో వాళ్ల టార్గెట్ గ్రీస్. అసలు బైనాన్స్ గ్రీస్నే ఎందుకు సెలెక్ట్ చేసిందో తెలుసా? అక్కడ మికా లైసెన్స్ వస్తే యూరోప్లోని అన్ని కంట్రీస్లో బిజినెస్ చేసుకోవచ్చు. అందుకే అక్కడ బైనరీ గ్రీస్ అనే కొత్త కంపెనీని పెట్టి రెగ్యులేటర్స్తో ఆల్రెడీ మంచి రిలేషన్స్ని మెయింటైన్ చేస్తున్నారు. ఈసారి ఎలాంటి రిస్క్ తీసుకోకుండా పీడబ్ల్యూసీ, డెలాయిట్ లాంటి పెద్ద ఆడిట్ ఫర్మ్స్తో కలిసి పనిచేస్తున్నారు.
లాస్ట్ ఇయర్ యుఎస్లో $4.3 billion fine కట్టిన తర్వాత బైనాన్స్ ఇప్పుడు గుడ్ బాయ్లా మారిపోయింది. మేము రూల్స్ ఫాలో అవుతాం, మాకు లైసెన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఈ లైసెన్స్ వస్తే బైనాన్స్ మీద ఇన్వెస్టర్స్కి నమ్మకం మళ్లీ పెరుగుతుంది. సో బైనాన్స్ మళ్లీ యూరోప్లో కింగ్ ఆఫ్ క్రిప్టో అవుతుందా, ఈ కంప్లయన్స్ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. Next update. Famous crypto hardware wallet maker అయిన లెడ్జర్ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవ్వడానికి ప్లాన్ చేస్తోంది. దీనికోసం గోల్డ్మ్యాన్ సాక్స్ లాంటి పెద్ద బ్యాంక్స్ని అడ్వైజర్స్గా పెట్టుకుంది. ఈ ఐపీఓ ద్వారా కంపెనీ వాల్యూని $4 బిలియన్గా ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇది 2023లో ఉన్న $1.5 billion value కంటే ఆల్మోస్ట్ 2.6 టైమ్స్ ఎక్కువ. ఈ మ్యాసివ్ గ్రోత్కి మెయిన్ రీజన్ ఏంటంటే సెక్యూరిటీ ఫియర్స్. 2025లోనే హ్యాకర్స్ సుమారు $17 బిలియన్ విలువ చేసే క్రిప్టోని దొంగలించారు. దీనివల్ల జనాలు ఆన్లైన్ ఎక్స్చేంజెస్ని నమ్మకుండా లెడ్జర్ లాంటి ఆఫ్లైన్ హార్డ్వేర్ వాలెట్స్ని కొనడం స్టార్ట్ చేశారు. అందుకే Ledger revenue last year triple digit millions దాటింది. ఇక ఈ ఐపీఓపై సీఈఓ పాస్కల్ గోథియర్ ఏమన్నారంటే, క్రిప్టోకి కావలసిన మనీ యూరోప్లో లేదు, అంతా న్యూయార్క్లోనే ఉంది. ఆల్రెడీ బిట్గో, సర్కిల్ మరియు జెమినై లాంటి కంపెనీలు యుఎస్ మార్కెట్లో పబ్లిక్గా లిస్ట్ అయ్యి సక్సెస్ కూడా అయ్యాయి. ఇప్పుడు లెడ్జర్ కూడా అదే దారిలో వెళ్తోంది. ఈ ఐపీఓ సక్సెస్ అయితే క్రిప్టో హార్డ్వేర్ మార్కెట్లో ఇది ఒక పెద్ద మైల్స్టోన్ అవుతుందని అన్నారు.
ఈరోజు మనం ఒక స్పెషల్ క్రిప్టో ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ బిట్కాయిన్ తెలుసు, ఎథీరియం తెలుసు, సొలానా తెలుసు. కానీ ఎప్పుడైనా హ్యాష్ గ్రాఫ్ అనే మాట విన్నారా? ఎస్, నేను మాట్లాడేది హెచ్ బార్, అదే హెడెరా గురించి. అసలు హెచ్ బార్ ఎందుకంత స్పెషల్? చూడండి, క్రిప్టో మార్కెట్లో రెండు రకాల ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఒకటి హైప్ మీద నడిచేవి, like memes or pump and dump coins. రెండో టైపు సైలెంట్గా వరల్డ్ని చేంజ్ చేసేవి. హెడెరా ఈ సెకండ్ కేటగిరీలోకి వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. బిట్కాయిన్ అంటే మన విలేజ్ రోడ్ లాంటిది. సేఫ్గా వెళ్ళొచ్చు, కానీ స్పీడ్గా వెళ్ళలేం. ఎథీరియం అంటే సిటీ రోడ్స్ లాంటిది. ఫుల్ రష్ ఉంటుంది, ముందుకు వెళ్లాలంటే చాలా టైం పడుతుంది. కానీ హెడెరా అంటే మన మెట్రో ట్రైన్ లాంటిది. ట్రాఫిక్ బాధ ఉండదు, ఏసీలో కూల్గా వెళ్ళొచ్చు, టికెట్ రేట్ కూడా చాలా తక్కువ, టైంకి చేరిపోతాం. ఈరోజు డీప్ డైవ్ సెగ్మెంట్లో బ్లాక్ రాక్ లాంటి పెద్ద కంపెనీలు హెడెరాని ఎందుకు చూస్ చేసుకుంటున్నారు, అసలు మనలాంటి కామన్ ఇన్వెస్టర్స్కి దీనివల్ల ఏంటి యూజ్, అన్నీ క్లియర్గా అర్థమయ్యేలా డిస్కస్ చేద్దాం. So let's dive in. First, హెచ్బార్ని create చేసింది డాక్టర్ లీమన్ బేర్డ్ అనే ఒక జీనియస్. ఇతను సాధారణంగా కోడ్ రాసే డెవలపర్ కాదు. He is a mathematician and computer scientist. ఈయన మెయిన్ ఎయిమ్ ఏంటంటే బ్లాక్ చైన్లో ఉన్న పెద్ద ప్రాబ్లం అయిన బ్లాక్ చైన్ ట్రైలమాని సాల్వ్ చేయడం. స్పీడ్, సెక్యూరిటీ అండ్ డీసెంట్రలైజేషన్, ఈ మూడిటిని ఒకేసారి అచీవ్ చేయడం కష్టం కదా? కానీ లీమన్ బేర్డ్ హ్యాష్ గ్రాఫ్ అనే కొత్త టెక్నాలజీతో దీన్ని సాధించారు. మీకొక డౌట్ రావచ్చు, బ్లాక్ చైన్ వేరు, హ్యాష్ గ్రాఫ్ వేరా అని.
Yes, absolutely. Black చైన్లో data blocks లాగా ఒకదాని వెనుక ఒకటి చైన్ లాగా ఫామ్ అవుతుంది. కానీ హ్యాష్ గ్రాఫ్లో అలా కాదు. దీంట్లో గాసిప్ ప్రోటోకాల్ యూజ్ చేస్తారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, స్కూల్లో రూమర్స్ ఎలా స్ప్రెడ్ అవుతాయో సేమ్ అలాగే. ఇమాజిన్ చేయండి, క్లాస్ రూమ్లో ఒక స్టూడెంట్కి ఒక సీక్రెట్ తెలిసింది. వాడు ఊరికే ఉండడు కదా, ర్యాండమ్గా ఇంకొకరికి చెప్తాడు. వాళ్ళు మరొకరికి, వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు. వితిన్ సెకండ్స్ క్లాస్ మొత్తం ఆ విషయం తెలిసిపోతుంది కదా. సేమ్ హెడెరా నెట్వర్క్లో కూడా కంప్యూటర్స్ ట్రాన్సాక్షన్స్ని ఇలాగే పాస్ చేస్తాయి. దీన్నే గాసిప్ అబౌట్ గాసిప్ అంటారు. ఇందులో ఇంకో మ్యాజిక్ ఉంది. బ్లాక్ చైన్లో అయితే మైనర్స్ ఉంటారు కదా, వాళ్ళు పజిల్స్ సాల్వ్ చేసి బ్లాక్స్ని యాడ్ చేయాలి. అది టైం టేకింగ్ ప్రాసెస్. కానీ హెడెరాలో వర్చువల్ ఓటింగ్ ఉంటుంది. అంటే ప్రతి నోడ్కి ఆల్రెడీ హిస్టరీ తెలుసు కాబట్టి వేరే వాళ్ళు ఏం ఓట్ వేస్తారో వీళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోగలరు without actually talking too much. దీనివల్ల నెట్వర్క్ స్పీడ్గా ఉంటుంది. బిట్కాయిన్లో ట్రాన్సాక్షన్ ఫైనల్ అవ్వడానికి నియర్లీ 10 మినిట్స్ పడితే, హెడెరాలో జస్ట్ 3 టు 5 సెకండ్స్లో అయిపోతుంది. And that too with ABFT security. దీన్ని సింపుల్గా చెప్పాలంటే it is the highest level of security అనమాట. సో హ్యాకర్స్ ఎంత ట్రై చేసినా నెట్వర్క్ని ఒక్కసారి కన్ఫర్మ్ అయ్యాక హ్యాక్ చేయలేరు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఓకే, ఫాస్ట్గా ఉంది, కానీ ఎవరు రన్ చేస్తున్నారు? ఇక్కడే ఒక బిగ్ కాంట్రవర్సీ అండ్ స్ట్రెంగ్త్ రెండూ ఉన్నాయి. బిట్కాయిన్ అయితే ఎవరూ కంట్రోల్ చేయరు, అది ప్యూర్ పబ్లిక్. కానీ హెడెరాని స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు గవర్నింగ్ కౌన్సిల్ అని ఒకటి పెట్టుకున్నారు. ఈ కౌన్సిల్లో ఎవరుంటారనుకుంటున్నారు? Google, IBM, Boeing, Dell, LG, Ubisoft లాంటి టాప్ 30 వరల్డ్ క్లాస్ కంపెనీలు దీన్ని రన్ చేస్తున్నాయి. సో వీళ్లే డిసిజన్స్ని తీసుకుంటారు. అలాగే సాఫ్ట్వేర్ అప్డేట్స్ని అప్రూవ్ చేస్తారు. కొందరు క్రిప్టో ఎక్స్పర్ట్స్ ఏమంటారంటే, ఇది సెంట్రలైజ్డ్ కదా, ఎందుకంటే ఇది కొన్ని కార్పొరేట్ కంపెనీల చేతిలో ఉంది అని. కానీ బిజినెస్ యాంగిల్లో ఆలోచించండి. మీ దగ్గర ఒక పెద్ద కంపెనీ ఉంది, let's say Tata are Reliance. మీరు మీ డేటాని ఒక ఎనానిమస్ నెట్వర్క్ మీద పెడతారా, లేక గూగుల్ అండ్ ఐబీఎం రన్ చేసే సెక్యూర్ నెట్వర్క్ మీద పెడతారా? ఆబ్వియస్లీ నమ్మకం ఉన్న చోటే పెడతారు. అందుకే హెడెరాని the enterprise network అంటారు. సో రియల్ వరల్డ్ బిజినెస్లకి కావాల్సిన స్టెబిలిటీని ఇది ఇస్తుంది. అండ్ ఫీజ్ విషయంలో కూడా హెడెరా చాలా డిఫరెంట్. ఎథీరియంలో ఈరోజు $1 ఉన్న ఫీ రేపు $50 అవ్వచ్చు. కానీ హెడెరాలో ఫీజ్ ఫిక్స్డ్. ఒక ట్రాన్సాక్షన్కి మినిమల్ ఛార్జెస్ మాత్రమే అవుతాయి. ప్రైస్ ఆఫ్ హెచ్బార్ పెరిగినా తగ్గినా ఈ ఫీజ్ మారదు. ఇది ఎంటర్ప్రైజెస్కి చాలా పెద్ద relief. So technology super, team super. మరి టోకెనామిక్స్ సంగతేంటి? ఇందులో టోటల్గా 50 బిలియన్ HBAR coins ఎప్పటికీ ఉంటాయి. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే, ప్రెజెంట్ అరౌండ్ 85% కాయిన్స్ మార్కెట్లో సర్క్యులేషన్లో ఉన్నాయి. సో ఫ్యూచర్లో హెవీ అన్లాకింగ్లు, డంపింగ్లు ఉండవు. మేజర్ సెల్లింగ్ ప్రెషర్ ఆల్రెడీ అయిపోయింది. అలాగే రీసెంట్గా హెడెరాలో ఒక మేజర్ చేంజ్ వచ్చింది. అదే ఆర్డబ్ల్యూఏ నేరేటివ్.
BlackRock లాంటి పెద్ద యాసెట్ మేనేజర్స్ వాళ్ల ఫండ్స్ని టోకనైజ్ చేయడానికి హెడెరాని ప్లాట్ఫామ్గా వాడుతున్నారు వయా ఆర్చాక్స్. అయితే బ్లాక్ రాక్ డైరెక్ట్గా పార్ట్నర్ కాకపోయినా వాళ్ల ఫండ్స్ హెడెరా మీద రన్ అవుతున్నాయి. అలాగే ఫ్యూచర్లో stocks, real estate, carbon credits అన్నీ బ్లాక్ చైన్ మీదకి వస్తే అవి రన్ అవ్వడానికి హెడెరా బెస్ట్ ప్లేస్ అని ఎక్స్పర్ట్స్ నమ్ముతున్నారు. ఇక ఇందులో రిస్క్స్ ఏమీ లేవా అంటే ఎస్, ఉన్నాయి. అదేంటంటే మనలాంటి రీటైల్ యూజర్స్ ఎక్కువగా సొలానా are base చైన్ని వాడుతున్నారు. సో హెడెరాని ఇంకా ఫుల్గా ఎవరూ అడాప్ట్ చేసుకోలేదు. ఈ అడాప్షన్ గ్యాప్ని ఫిల్ చేయాలి. కానీ ఒక్కటి చెప్పొచ్చు, టెక్నాలజీ వైజ్, సెక్యూరిటీ వైజ్ దీనికి తిరుగులేదు. సో ఆఫ్టర్ ఆల్ these హెడెరాలో invest చేయొచ్చా అంటే మీ మైండ్ సెట్ ఎలా ఉందో ఫస్ట్ అర్థం చేసుకోండి. I mean, మీకు రాత్రికి రాత్రి డబ్బు డబుల్ అయిపోవాలి, మీమ్ కాయిన్స్ లాగా పంప్ అవ్వాలి అంటే హెచ్బార్ మీకు సెట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే హెచ్బార్ ప్రైస్ యాక్షన్ కొంచెం స్లోగా ఉంటుంది, just like a heavy goods train start అయినట్టు. కానీ మీరు ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే at present HBAR is a gem అని చెప్పొచ్చు. సో పోర్ట్ఫోలియోలో ఒక సేఫ్ ఎంటర్ప్రైజ్ గ్రేడ్ బెట్ కావాలంటే హెచ్బార్ని డెఫినెట్గా కన్సిడర్ చేయొచ్చు. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలెంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.